Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే పల్లెటూరులో వ్లాగ్ అనమాట. బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూసేయండి.
బాగుందా ఇక్కడ?
ఫుల్ మంచిగా ఉన్నాయి.
ఫుల్ మంచిగా ఉంది. నిమ్మకాయలు కూడా ఉన్నాయి రో.
మూడు మామిడి చెట్లు చూసినావా? ఇది ఒకటి, అదొకటి, అది.
చామంతులు.
అమ్మాయి, ఈ చెట్టు కూడా ఉన్నాయి చూడు.
గివిటిని ఏమో అంటారు రా, గివి గీ చెట్టునేమో అంటారు ఇది.
పచ్చడి చేస్తారుగా మమ్మీ, దీంతో పచ్చడి చేస్తారు కదా. చెయ్యి, అదే చెయ్యి.
అదే నేను అప్పుడు చేయలేదా?
మంచిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి చూడు.
గోంగూర, గోంగూర పువ్వులు. ఇది పాలకూర,
పాలకూర పప్పు.
కనకాంబరాలు ఆల్ టైమ్ ఫేవరెట్ నాకు మల్లెపూలు, కనకాంబరాలు.
అమ్మ ఇవేంటి? పుదీనా
అది కొత్తిమీర,
ఏదో.
వంకాయలు,
అమ్మమ్మ డాడీ మాది డాడీ తీసుకోపోయింది.
పెద్ద మామిడి చెట్టు, ఉయ్యాల, చెట్టుకు కట్టిన యాప చెట్టుకు కట్టిన ఉయ్యాల. ఎంత బాగుందో కదా యక్షిత్. మనం కూడా కట్టుకుందాం, ఇట్లా ప్లాన్ చేసుకుందాం. బాగుంది ఇట్లా చిన్న మినీ గార్డెన్ లెక్క. మేము ఈ ఇంట్లో ప్రస్తుతానికి రెంట్కుంటున్నాం అనమాట, మా ఇల్లు అయ్యేంత వరకు. బాగుందా? ఇదేమో చుక్కకూర, ఇట్లా మడులు మడులు వాళ్ళు అంటే మాకు రిలేటివ్సే, కాకపోతే నాకు ఈ మధ్య పరిచయం అనమాట, తెలీదు అంతకుముందు అయితే, అంటే ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నా. టమాటోస్ ఇది భలే కట్టిల్లా ఆంటీ అసలు చెట్టు మాత్రం, చెట్టుకు ఇది ఉయ్యాల. మేము కూడా ఇట్లా ప్లాన్ చేయాలి ఇక.
తాతను తీస్తానవా? అగో ఇగో నేను పాట పాడినప్పుడు రికార్డ్ చేస్తుందా నీకు?
చేస్తా.
రికార్డ్ చేస్తుందా?
అయింది, స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిందా? నీ పేరేంది, ఆయన పేరేంది?
నా పేరు సుధాంష్, అన్న పేరు ఇక్షిత్.
అనత్తది నాకేంటి ఏంటి? సుధా,
సుధాంష్ ఆన్ష్,
సుధాన్సు
అన్న పేరు ఇక్షిత్.
అన్న పేరు ఇక్షితు.
ఇక్షిత్.
ఇక్షితును
సుధాంష్.
పాడతావా? అది తీస్తావా?
తీసిన, ఆల్రెడీ స్టార్ట్ చేసిన.
సరే అన్న.
ఓ సుధాంశు అన్న పేరు.
ఇక్షిత్.
అచ్యుతూ ఓ నాన్న, మీ కన్నా మిన్నా మాకు ఎవరున్నారు నాన్న? ఈ ఊరు మీది, ఈ అనంత సాగరు మీది, ఈ పల్లె మీది. మీరు చదువుతో ఎదగాలి మంచిగా, మీ హృదయం చదువుతో ఎదగాలి. ఓ చిన్నారే కన్నా, మీ కన్నా మిన్నా మాకెవరున్నారు? చదివి బాగా చదువుకొని తల్లిదండ్రి పేరు నిలబెట్టాలి, తాత అమ్మల పేరు నిలబెట్టాలి, ఈ గ్రామానికే ఆదర్శం కావాలి, మంచితనముతో వెలగాలి. ఒరే చిన్న రే కన్నా, నీకన్నా మిన్నా మాకెవరున్నారు నాన్న? అరే నాన్న, మంచితనముతో చదివి ఈ ఊరికే కాదు ఈ దేశానికే ఆదర్శం కావాలి నాన్న. మంచి బుద్ధిమంతులై తల్లిదండ్రి పేరు, తాత అమ్మల పేరు, అందరి పేరు నిలబెట్టి మంచిగా చదువుకోవాలి. ఓ నాన్న, నీకన్నా మిన్న మాకెవరున్నారు?
Claps claps claps
అరే చిన్న, మీకన్నా మిన్న ఎవరు లేరు నాన్న.
claps claps చోటు. పాటలు మంచిగా పాడతాను కదనే?
పడతా.
అవునా? వెనకటి వెనకటి పా సినిమాలు బాగా చూసేదేమో.
వెనకట చూసా.
వెనకటి సినిమాలలో ఏది ఇష్టం బాగా?
నాకు నాగేశ్వరరావు ఇష్టం.
నాగేశ్వరరావా? నాగేశ్వరరావు గారిది ఏ సినిమాలైనా ఇష్టం.
ప్రేమ్ నగర్, ప్రేమాభిషేకం, దేవదాసు, ఆ సినిమాలు
ప్రేమ్ నగర్. ఇప్పుడు మరి టేప్ రికార్డ్ ఒకటి పెట్టుకోపోయినా సపడక మంచిగా పాత పాటలు అన్నీ వస్తాయి.
ఎక్కడ ఇవి కానీ
కొంటాడే పాటలు పాటలతో వినాలనే ఉన్నామ్మా, నేను అన్ని పాడతాను.
సంత కవిత్వం పడతాను అన్నీ. చనిపోయిన వాళ్ళ మీద కూడా వట్టిగా పడతాను నిమిషంగా
వీళ్ళ మామది పాడాలనే బాబు కొద్దిగా అయినాక.
మా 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 మావయ్యది పాడాలనే ఇప్పుడు.
పాడన్నా.
అంటే మన ఎట్లా అంటే మావయ్యది ఎట్లా ఎట్లున్నాడు ఏంది,
ఎంత సంపాదించింది ఎంత నీకు తెలుస్తుంది కదా కొంచెం అంత.
ఇప్పుడు సంపాదించి కూడగొట్టిన విషయం అది కాదు, ఇది అనేది.
ఎవరెవరికి దానాలు దానాలు ఇచ్చిండు, దానాలు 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 ఎవరెవరికి ఇచ్చిండు.
అట్లా చెప్పద్దు.
వాళ్ళ పేర్లు చెప్పద్దు. సము బ్రతికినా ఓ వంగాల సుధాకరన్నా, నీవు ఎంత మంచి వాడవయ్యా, నీవు వంగాల పాపన్న కడుపులో పుట్టి మంచి బుద్ధివంతుని వయ్యి వకాలతుగా చదివి.
తాత గురించి
అది వేరే పాడదాం.
చూసారు కదా అంకుల్ అంటే నాకు అంకుల్ చూస్తే ఏమనిపించిందంటే సినీ ఫీల్డ్లో అప్పట్లో అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి ఆ టైంలో టాలెంట్ లేని వాళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు. నేర్చుకొని వాళ్ళు నేర్చుకొని మూవీస్కి వెళ్ళేది కదా. ఇట్లా నే ఏమి నేర్చుకోకుండా ఏమి ఏది అంటే ఇట్లా మనం వెళ్తారు కదా వాళ్ళు అట్లా నేర్చుకొని మూవీస్కి. కాకపోతే ఇట్లా ఈ పల్లెటూరులో ఇంత టాలెంట్ ఉండే అంకులు అప్పట్లో సినీ ఫీల్డ్కి వెళ్తే ఎంత బాగుండేదో అనిపించింది నాకు అంకుల్ని చూస్తే మాత్రం. అంటే అంత టాలెంట్ ఉండి కూడా ఇక్కడే పల్లెటూరులోనే మిగిలిపోయారు చాలామంది. అంకులే కాదు చాలామంది ఉన్నారు ఇట్లా. నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటా కదా, అదనమాట. ఇంకా చాలా జాలీగా ఉంటారు అంకుల్ ఆంటీ కూడా.
వాటికి కావాలి ఉంటుంది అది.
మనతో పాటు వస్తుంది.
ఇక దానికి వాళ్ళ తోటోళ్ళు ఒక మళ్ళా పొద్దున దాకా దానికి బాధ.
బాయ్, మళ్ళీ పొద్దున వస్తాం. అయితే పిల్లలకి ఇంకా క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయని మేము పోయినాం కదా, వన్ వీక్ ఉన్నాము సండే టు సండే. మస్తు మంచిగా అనిపించింది, ఎట్లా గడిచిందో కూడా తెలియదు ఈ వన్ వీక్ మాత్రం. అయితే మేము ఇంకా రేకులు వేస్తున్నాం కదా, రేకులకు సంబంధించిన ఈ ఐరన్ పైప్స్ ఉంటాయి కదా, వీటికి కలర్స్ వేస్తున్నాం అనమాట. మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు. వేరే వాళ్ళని పె పెడతానన్నారు మా వారు, ఇంకా నేనే వద్దని చెప్పిన. ఎందుకంటే పిల్లలకు కూడా తెలవాలి మనం ఎంత కష్టపడుతున్నామో ఏంటి అనేది. మరీ బాయిలర్ కా బాయిలర్ కోళ్ళలాగా పెంచితే మరీ ఘోరంగా ఉంటుంది అనేసి అప్పుడప్పుడు ఇట్లా పని చెప్తూ ఉండాలి, కష్టం విలువ తెలుస్తుంది అనమాట. నా నా వర్షన్ అయితే అట్లనే, ఏదైనా పని చెప్పాలి పిల్లలకి, జాగ్రత్త, కాకపోతే జాగ్రత్తగా చేయాలన్నా ఇట్లా చేయాలి అట్లా చేయాలి, ఒక్కసారి చూపిస్తే చాలు అదనమాట. నేనైతే ఇట్లనే ఆలోచిస్తా. బావి దగ్గరికి వెళ్తే అదో పని ఇదో పని చెప్తూనే ఉంటా. ఇక్కడైతే ఇంకా మేము ఇగో ఇదిగో ఇక్కడ కుక్క ఈనిందనమాట. ఇంకా కొన్ని పాపం కుక్కలు అయితే చనిపోయినాయి కానీ ఇది ఒక్కటే మిగిలింది. మంచిగా ఎంచక్క బావి దగ్గరికి వచ్చి తినడము, రోజు ఇక్కడికే తెచ్చుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా లంచ్ ఇక్కడికే తెచ్చుకొని తినేది. ఇంకా చూడండి ఇవన్నీ వేసినాము, చాలా పైప్స్ అసలు మేమే వేసినాము. ఇంకా టూ డేస్ మా వారికి అయితే అసలు ఇష్టం లేకుంటుండే, ఇంకా నేనే ఏ ఏం కాదు మా చేసుకుందాం మనమే కలర్ వేద్దాము అనేసి ఇంకా వేసినాం అనమాట. ఎందుకో నాకు ఖాళీగా కూర్చోబుద్ధి కాదు, ఏముంది ఊకే ఒర్రిస్తానవేంది అని అంటుంది అది. అందుకే చోటు ఎందుకు ఒర్రిస్తున్నావు, మంచిగా కడుపు నిండా అన్నం తిని నేను పడుకుంటున్నా, కుస్కు కుస్కు బిస్కు బిస్కు అనేవి విజిల్ ఎందుకు వేస్తాను అంటుంది అనమాట. డిస్టర్బ్ చేస్తున్నావు నన్ను అంటుంది. అవి అట్లా అట్లా విజిల్ ఎందుకు వేస్తాను నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తాను అంటాను. చూడాలి దాని చూపుకు అర్థం అదే.
డాడీని చూడంగానైతే ఉర్రుకొత్తాంది. డాడీ దోస్తు ఏం పేరు పెట్టిండో.
ఏం పేరు పెడుతూ?
అది అవస్థ పడుతుంది.
అవస్థ కాదు, మంచిగా తిని పండుకుంటుంది అది అవస్థ అట.
ఒకసారి డాక్టర్కి చూపి, డాక్టర్ని కాడికి రమ్మను.
మంచిగా తిన్నది కడుపు నిండా. బాపు ఇది మొగదా ఆడదే? గర్లా బాయా?
బాయ్.
ఆడదైతే మంచిగా మంచిగా అన్నది. ఒక పరుపు ఒక చెద్దరు తయారు చేయాలి కదా దానికి.
పిలిగితే ఇట్లా కట్టి ఆ మేస్త్రికి చెప్పు, ఇంత రావాలి ఇట్లా రావాలి ఎక్కలేమను.
ఇక అట్లయితే అరుస్తూనే ఉంటుంది, దానిలో పంపిస్తుందంట.
ఇది కొంచెం గోర్లు.
అంత పుట్టనే మెల్లగా. పాము పాము కూసమిడిచిందంట ఇక్కడ.
ఈ వైర్లు దేనికి తెచ్చిందో మరి?
ఇదంతా బాయి, బాయిలు ఉన్నదంటాడే మా ఆయన.
అందులో నీరు నీరు కట్టి ఉంటుంది కానీ తాసుమా ఇంట్లోనే ఉంటుంది, నీళ్ళలో ఉండదు. నీరు కట్టే ఉంటుంది నీళ్ళల్లో.
పుట్ట ఇదంతా.
రంధ్రాలు లేవా? రంధ్రాలు రంధ్రాలు ఉంటాయి, రంధ్రాలు.
అదే
ఇక్కడ ఒక రంధ్రం
పుట్టనేరా, కాలు పెట్టద్దు.
లోపటి పెట్టు, లోపటికి ఇట్లా పెట్టు, లోపటికి ఇట్లా పాము వచ్చి
అదేంటి రంధ్రం, పెద్ద రంధ్రం లేదు.
పాము వచ్చి కెమెరా నాకాలి.
అగ్గో ఇక్కడ నుంచి కనబడుతుంది పెద్ద రంధ్రం.
ఇగో ఇగో ఇక్కడ చూడు, గిడ
ఏడేంటిది?
రంధ్రం చూడు, ఇక్కడ ఇక్కడ
రంధ్రం చూడు,
అవును కనబడుతుంది.
ఉంటుందావా?
అగ్గో వేరే వాళ్ళు వస్తే కుక్క చూడు ఎట్లా అరుస్తుందో.
కుక్క అక్కడ కుక్కుంటే కుక్కుంటే
వేరే కుక్క వచ్చినా అరుస్తుంది.
ఏది ఏది ఏది
నిన్ను కడుతుంది దూరం.
అందుకే అంటారు కుక్కకున్న విశ్వాసం ఎవరికి ఉండదు అని. అగో వేరే కుక్క వస్తే
ఎంత పెద్ద ఉన్నది, ఎంత చిన్న.
దా దా ఒక్కసారి పడదాం, దా పట్టుకుంటే పోదాం.
ఏ
అగో చూడు, వామ్మో ఎట్లా పోతుందో.
ఏ పట్టుకోవాలన్నా పడుతుంది.
అన్నిటికొచ్చిందా, అన్నిటికొచ్చింది, లోపలికి వచ్చిందా, లోపలి వచ్చిందా,
అప్పుడు వీటికి రాలే, వీటికి వచ్చిందా, దీనికి వచ్చిందా, దానికి వచ్చిందా, దానికి అస్సలు రాలే పట్ట.
ఇవన్నీ కలర్లు వేసినాం ఇంతసేపు. అంటే వేరే వాళ్ళకి ఇయ్యద్దు అని కాదు, వేరే వాళ్ళకు ఎందుకు ఇవ్వాలని కూడా కాదు. కాకపోతే మన పని మనం చేసుకుంటే ఆ తృప్తి వేరు. పిల్లలకు కూడా కష్టం అనేది తెలియాలి అని ఇంతసేపు వేసినా కాళ్ళకి కూడా పట్టింది అదంతా కలర్. చేతులు అయితే నల్లగా అయిపోయినాయి. బట్ అదొక సాటిస్ఫై. ఇవన్నీ మళ్ళీ తిప్పాలి, మళ్ళీ తిప్పి మళ్ళీ వేయాలి. నిన్ననేమో రెడ్ ఆక్స్ సైడా సంథింగ్ ఏదో రెడ్ వేసినాం, ఇవాళ బ్లాక్ వేసినాం. నిన్న ఖాళీ లేము, ఇవాళ ఖాళీ లేము. స్నాక్ టైంలో స్నాక్స్ నీకు, లంచ్ టైంలో లంచ్ మంచిగానే ఉన్నాయి నీకు.
అదే గ్యాస్ ఏమైందని ఫోన్
అక్కడ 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 అక్కడ
అది చిన్నవి.
అక్కడ అదే.
అది
పొద్దున వచ్చేసరికి దానికి ఆగమాగం అవుతుంది, మనం వచ్చేసరికి ఆకలి. ఇక అగో అక్కడ ఇది దీని ఇక డిన్నర్ టై డిన్నర్ ఇక ఉంచుకో, ఇది మంచిగా ఆకలి కడుపు నింపుకో.
సగం సగం.
నువ్వు రాగానే కథ మన దగ్గర పోతలేదు ఇక.
ఇదనమాట మేము మా అంటే మేమున్న రెంట్ ప్రస్తుతానికి రెంట్కున్న ఇంటి పరిసర ప్రాంతాలు ఇవన్నమాట. నాకైతే భలే నచ్చింది, మంచిగా అనిపించింది. ఆంటీ అంకుల్ అయినా ఇంటి పరిసర ప్రాంతాలైనా మస్తు అనిపించింది అనమాట. పిల్లలు కూడా మంచిగా ఉందమ్మా, మంచిగా ఎంజాయ్ చేసినాము నేచర్ని అని అంటుండే. అసలు వస్తుంటే అయితే ఇంకా రావాలని అనిపించలేదు, అంతా మంచిగా ఉండే. ఆ కుక్ ఒకటి బావి దగ్గర మంచిగా అనిపించింది. సో ఇదనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you, thank you for watching.